Shri Durgadevi జ్యోతిష్యాలయం. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒకే ఒక్కసారి గురువు గారికి ఫోన్ కాల్ చేయండి. దూర ప్రాంతాలలో ఉన్నవారికి ఒకే ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడును. మీ ముఖం, ఫోటో, చెయ్యి, పేరు, వయస్సు, గోత్రం వాట్సాప్ చేయండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషుల ఎటువంటి గుప్త సమస్యలకైనా ఎటువంటి సమస్యలకైనా రోజులలోనే పరిష్కారం చూపబడును. గురుస్వామి రామయ్య గారు. మా phone number nine three nine eight three double four zero nine six.
మకర రాశి జాతకులు August మాసంలో రెండవ తేదీన షాక్కి గురి అయ్యే ఈ వార్త గురించి తెలుసుకోక తప్పదు. ఈరోజు మీ యొక్క గ్రహ గోచార స్థితి ఇలా మారబోతుంది. మీరు ఒక వార్తను వింటారు. ఆ యొక్క వార్త ఏమిటంటే, ఈ రోజున వినబోయే ఆ యొక్క వార్త ఆశ్చర్యానికి, ఆందోళనకు గురి చేసే వార్త. ఈరోజు గోచార రీత్యా ఎలా ఉండబోతుందో, శుభ అశుభ ఫలితాలు ఏమిటో కూడా ఒక్కొక్కటిగా అన్నింటినీ విపులంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. ఓం శ్రీ వారాహిదేవియే నమః. వారాహి అమ్మవారు అంటే ఇష్టమున్న ప్రతి ఒక్కరూ కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. అమ్మవారు మిమ్మల్ని, మీ కుటుంబాన్ని చల్లగా చక్కగా ఉండమంటూ దీవిస్తారంటూ మీకు తెలియచేయడం జరుగుతుంది. ఇక ఆలస్యం అనేది ఏమీ లేకుండా మనమైతే ఈ వీడియోలోకి వచ్చేద్దాం. వీరికి దైవానుగ్రహంతో చాలా వరకు కూడాను చాలా అంటే చాలా మంచి జరగబోతుందని చెప్పుకోక తప్పదు. ఇలాంటి రోజు ఏది, ఈ రోజున మీ జీవితంలో ఏం జరుగుతుంది అనేది క్షుణ్ణంగా తెలుసుకుందాం. అలాగే చేయాల్సిన కొన్ని చిన్న చిన్న పరిహారాలు కూడా తెలుసుకోవాలి. వీరి యొక్క గుణగణం, మనస్తత్వం గురించి తెలుసుకుని వీరు చేయవలసిన పనుల్లో ఏదైనా మార్పులు చేర్పులు ఉంటే గనక ఖచ్చితంగా చెప్పే ప్రయత్నం చేద్దాము. వీరికి మంచి గుణాలుంటాయి, ఎక్కువ ప్రేమ ఉంటుంది, కోపం ఉంటుంది, అందంగా ఉంటారు, అందరితో ప్రేమగా మాట్లాడతారు, గుండె ధైర్యం ఎక్కువ. ఇప్పటి వరకు ఎన్నో కష్టాలు బాధలు తట్టుకున్నారు. వీరికి తెలివితేటలు ఎక్కువ, తొందరపాటు నిర్ణయాలు కూడా తీసుకోరు, బాగా ఆలోచించే నిర్ణయం తీసుకుంటారు. జీవితంలో ఏదైనా సాధించాలి అనే తపన ఎక్కువ. ఎప్పుడూ భవిష్యత్తు గురించి ఆలోచిస్తుంటారు. కానీ ఒకరి మీద కుళ్ళు కుతంత్రం చేయడం, స్వార్థపూరితంగా మాట్లాడడం, ఆలోచించడం, అసూయ ఇలాంటివి అస్సలు ఉండవు. అందరూ బాగుండాలనుకుంటారు. ఎవరు కూడా మోసం చేయాలి అనుకోరు, ఎవరిని చెయ్యరు. జాలి దయ ఉంటుంది. ప్రతి ఒక్కరికి సాయం చేస్తారు. ఎన్నో కష్టాలు బాధలు ఇప్పటికీ అనుభవించారు. ఎన్నో అవమానాలు పడ్డారు. ఏ పని చేసినా ఎన్నో నష్టాలు ఎదుర్కొన్నారు. అయినా కూడా ఎక్కడా వీరికి ఆత్మస్థైర్యం అనేది తగ్గలేదు. ప్రతి ఒక్కరికి కూడా ఆత్మధైర్యం ఉండాలి అనేది వీరి మాట.
ఎన్ని కష్టాలు రానివ్వండి, నష్టాలు రానివ్వండి, మాకు ఎన్ని కష్టాలు వచ్చినా ఎదుర్కొని మేము నిలబడతాము అనే ఒక దృఢమైన మాట వీరి వద్దే వింటాము. కానీ ఎవరి వద్ద కూడా తలదించుకునే పరిస్థితిని అస్సలు తట్టుకోలేరు. అలా తగ్గరు. నాయకత్వ లక్షణం ఎక్కువ. దైవశక్తి కూడా ఎప్పుడూ తోడుగా ఉంటుంది. అందువల్ల చేసే ప్రతి పనిలో విజయం వస్తుంది. కొన్నిసార్లు అపజయం పాలిట కూడా పడవచ్చు. జీవితంలో కొన్ని మార్పులు జరుగుతాయి. ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఎన్నో శుభవార్తలు కూడా తప్పకుండా వింటారు. కష్టాల నుండి మీకు కాలమే విముఖత కలగచేస్తుంది. తెలివితేటలు అధికంగా ఉంటాయి. ఏ పని చేసినా తెలివితో నాయకత్వ లక్షణాలు కలిగి ఉంటారు. అందరిలో కూడా గొప్పగా బ్రతకాలనుకుంటారు. జీవితంలో ఏదైనా సాధించడానికి గొప్ప సంకల్పం ఉంటుంది. ఎంతో కష్టపడతారు. ముక్కు మీద చిరు కోపం ఉంటుంది. ఎవరైనా ఏదైనా అంటే వెంటనే మురిసిపోతూ ఉంటారు. అలాగే ఎవరైనా చులకనగా మాట్లాడితే ఖచ్చితంగా కోపోద్రిక్తులు అయిపోతుంటారు. కానీ కోపం ఎంతోసేపు ఉండదు, మరలా వెంటనే కూలైపోతూ ఉంటారు. వీరికి కుటుంబంలో పరువు, బరువు, బాధ్యతలు అన్నీ కూడా ఎక్కువ. ఇందుకోసం ఎంతో కష్టపడుతుంటారు. కుటుంబం కోసం నా అనుకుంటే మాత్రం ఎంత దూరమైనా సరే వారికి ఎంత కష్టమున్నా ఓపికగా, బరువుగా బాధ్యతలను స్వీకరిస్తారు. ఎవరూ కూడా అన్యాయం చేయడానికి మనస్తత్వం కలిగిన వారు కాదు. పక్కన వాళ్ళకి ఎక్కువగా హామీలు ఇచ్చి మోసపోతుంటారు. ఈరోజు వీరికి అనుకూలంగా ఉండబోతుంది. పూర్తిగా మీకు అనుకూలత లభించబోతుంది. మీకు ఉన్న ఇబ్బందులు తొలగిపోయి మీకు ఆర్థిక పరంగా బాగా కలిసొస్తుంది. మీరు పడిన కష్టాలు, బాధలు అన్నీ కూడా తొలగించుకునే ఒక మార్గం సుగమమవుతుంది. మీకు ఉన్నటువంటి ఆర్థిక నష్టాలు అన్నీ పోతాయి. అపజయాలు తొలగిపోతాయి. రాబోయే రోజుల్లో కూడా తప్పనిసరిగా ఇలాగే ఉంటుందని చెప్పొచ్చు. విద్యార్థులకు కూడా మంచి విద్య అభ్యసించే యోగం ఉంది. మంచి స్థాయికి చేరుకుంటారు. వ్యాపారస్తులకు మంచి లాభాలు వస్తాయి. ఎలాంటి ఇబ్బందులు కనిపించట్లా. డబ్బు బాగా వస్తుంది. కుటుంబంలో అందరూ సంతోషంగా ఉంటారు. ఉద్యోగస్తులు కూడా మంచి భవిష్యత్తు మీకు ఉంటుందండి. మీ పని వల్ల మంచి మంచి ప్రమోషన్లు, అర్హత కలిగిన ధనం పొందుకునే అవకాశం ఉంది. మీ యొక్క పై అధికారుల నుండి ప్రశంసలు కూడా ఈ రోజే దక్కడానికి దైవానుగ్రహం మూల కారణం. దైవానుగ్రహం తోడవబోతుంది. సాక్షాత్తు ఆ పరమేశ్వరుడే మీకు తోడుగా నిలవబోతున్నాడనే చెప్పొచ్చు. ప్రతి ఒక్కరికి కూడా అంటే కష్టాల్లో ఏదో ఒక దేవుడు తోడుంటాడు. సాక్షాత్తు మీకు మాత్రం ఇష్టదైవం కానీ కులదేవత కానీ ఏ దైవ బలం అనేది మీకు తోడుగా ఉంటుందో అప్పటి నుంచి అనారోగ్య సమస్యలు తొలగిపోవడం, అకస్మాత్తుగా వచ్చిన కష్టాల నుండి బయటపడడం, ఆరోగ్యం, ఐశ్వర్యం ఇవన్నీ లభిస్తాయి. మీ కోరికలు నెరవేరుతాయి. ఏ కష్టాన్ని చూసి కూడా మీరు ఇసుమంత కూడా భయపడాల్సిన అవసరం అంతకన్నా లేదు.
మీరు చేయవలసిన పని ఏమిటంటే మీ జీవితంలో ఉన్న కొన్ని దారిద్రాలు, శని బాధలు ఇటువంటివి అన్నీ ఉంటాయి కదండి. ప్రతి ఒక్కరూ కూడా మీరు ఏం చేస్తారంటే ఏదైనా శనివారం నాడు వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళండి. మీరు గుడిలో చక్కగా ఐదు పిండి దీపాలు వెలిగించుకోండి. ఐదు ప్రదక్షిణలు చేసుకుని రండి. వెంకటేశ్వర స్వామి గుడిలో ఈ విధంగా చేసుకోవడం వల్ల మీకు ఆ దేవుని యొక్క అనుగ్రహం మీపై పూర్తిగా ఉంటుంది. మీ జీవితంలో తిరుగు ఉండదు. మీ కోరికలు కూడా తప్పకుండా నెరవేరుతాయి. మంచి మంచి శుభవార్తలు వింటారు. ఇంట్లో సంపద పెరుగుతుంది. జీవితంలో ఉన్న అడ్డంకులన్నీ తొలగిపోతాయి. సోమవారం నాడు పరమేశ్వరునికి బిల్వ పత్రాలతో అభిషేకం చేసుకుంటే చాలా మంచిది. పరమేశ్వరుడు తప్పకుండా మీరైతే ఇలా అభిషేకం చేస్తే అనుకున్న పనులు అనుకున్నట్లుగా సజావుగా నిస్వార్థంగా చేసే పనుల్లో మంచి ఊరట లభిస్తుంది. ఈ రాశి వారికి మాట మీద కూడా ఎక్కువ నమ్మకం ఉంటుంది. అందువల్ల వీరికి తెలియని కొన్ని ప్రమాదాలు కూడా దూరమవుతాయి. ఎక్కువగా ఒంటరిగా ఉండడానికి ఇష్టపడుతుంటారు. ఎలాంటి కష్టాలు బాధలు వచ్చినా ఒంటరిగా ఉండి మాత్రమే బాధపడతారు. ఈ రోజున కాలం కలసొస్తుంది. అదృష్టం వరించబోతుంది. ఇప్పటి వరకు మీరు పడ్డ కష్టాలు బాధలు అవన్నీ కూడా తొలగిపోతాయి. ఊహించని ధన లాభం ముందుకొస్తుంది. మరెన్నో శుభవార్తలు వింటారు. ఈ రోజున మంచి మంచి వార్తలు రాబోతున్నాయని తప్పకుండా తెలుసుకోవచ్చు. సంతానం కోసం ఎదురు చూసే ఈ రాశి వారికి త్వరలోనే ఆ యోగం సిద్ధింపబోతుంది. వివాహం కోసం ఎదురు చూస్తున్న వారికి కూడా శ్రావణ మాసంలో ఖచ్చితంగా పెళ్లి జరుగుతుంది. మీ వివాహానికి సంబంధించిన చర్చలు జరుగుతాయి. మరెన్నో శుభవార్తలు కూడా కీలకంగా అతి కొద్ది రోజుల్లోనే వింటారని చెప్పొచ్చు. ఈరోజు ప్రయాణం కూడా మీకు జరుగుతుంది. అందులో కొన్ని ఆటంకాలు అనే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి జాగ్రత్త. తీసుకెళ్లే వస్తువుల రూపంలో జాగ్రత్త. పై ఖర్చులు కూడా ఎక్కువ చేయొద్దు. అప్పులు కూడా డబ్బులు ఎవ్వరికీ ఇవ్వద్దు. మీ అదృష్టం అనేది పోతుంది. ఎవరికైతే ధనం అరువుగా ఇస్తారో మీ అదృష్టం వారి వెంబడి వెళ్ళిపోతుంది. మీకు దరిద్రం పట్టుకుంటుంది. కాబట్టి జాగ్రత్త. ఈ రోజున మీ భాగస్వామితో కూడా చిన్న చిన్న గొడవలకు మీకు దారి తీయొచ్చు. బంధాన్ని కొంచెం దూరం అయ్యే పరిస్థితులు కూడా ఏర్పడబోతున్నాయి. కాబట్టి ఏం చేస్తారంటే మీ బంధం కోసం అయినా కానీ ఆ గొడవలు ఏమైతే ఉన్నాయో వాటి కోసం కొంచెం మీ మనసును మీరే కొంచెం నిగ్రహించుకోండి. కోపాన్ని తగ్గించుకోండి. బంధాన్ని నిలబెట్టుకోండి. అలాగే ఒకటి కావాలనుకుంటే ఒకటి వదిలిపెట్టాలి. కాబట్టి బంధం ఇంపార్టెంట్ కాబట్టి కోపాన్ని కంట్రోల్ చేసుకోండి. ఇలా కంట్రోల్ చేసుకుంటే ఎటువంటి సిచ్యుయేషన్స్ అయినా మనం ఫేస్ చేయగలుగుతాం. ఏదైనా కానివ్వండి, మొత్తానికి మీరైతే ఈ రోజున భాగస్వామితో చిన్న గొడవలు జరిగినప్పుడు కొంచెం జాగ్రత్త.
ఇద్దరి మధ్య ప్రేమ ఎక్కువగానే ఉంటుంది. కాసేపు ఒకళ్ళు సైలెంట్గా ఉంటే మీకు ఖచ్చితంగా బంధం బరువుగా మారదు. బంధం మధ్య బీటలు వారు. ఈ రోజున మూగజీవులకు మీ చేతులతో ఏదైనా ఆహారం పెట్టండి. అందువల్ల ఎంతో పుణ్యం లభిస్తుంది. సర్వదోషాలు తొలగిపోతాయి, అదృష్టం వరిస్తుంది. శని దేవుని యొక్క అనుగ్రహం తప్పకుండా లభిస్తుంది. ఇంట్లో డబ్బు కూడా పెరుగుతుంది. కుటుంబంలో అందరూ కూడా సంతోషంగా ఉంటారు. మీకు ఎదురయ్యే అడ్డంకులన్నీ పూర్తిగా తొలగిపోతాయి. అలాగే చుట్టుపక్కల ఉన్న వారితో కూడా కొంచెంగా జాగ్రత్తగా ఉండడానికి యత్నించండి. వారి వల్ల కూడా కొన్ని నష్టాలు జరిగే అవకాశం ఉంది. ఇంట్లో కూడా గొడవలు జరిగే అవకాశం ఉంది. ఈ విషయంపై అప్రమత్తత అవసరం. ఇంట్లో అనవసరంగా ఎక్కువసేపు టైం స్పెండ్ చేసి వారితో ప్రేమగా మాట్లాడడానికి వీలు చూసుకోండి. అంతేకాని గొడవలు పడ్డానికి కాకుండా ఏదైనా ప్రేమగా మాట్లాడుకుని నచ్చ చెప్పుకోండి. ఇలా ఇంట్లో విషయాలు బయట వారికి అస్సలు చెప్పొద్దు. అందువల్ల మీ మీద కుళ్ళు పెరుగుతుంది. మీరు మంచిగా బ్రతికితే కొంతమంది ఊరుకోలేరు, ఓర్వలేరు. మిమ్మల్ని ఎప్పుడూ కిందకు తొక్కాలనుకుంటారు. ఈ విషయంలో జాగ్రత్త. మీ చుట్టుపక్కల ఉండే వారితో చాలా జాగ్రత్త. వారి వల్ల మీకు వచ్చే అదృష్టం రాకుండానే పోతుంది. ఇక మీరు కొత్త పనులు మొదలు పెట్టాలనుకుంటే సోమవారం నాడు ఖచ్చితంగా పనులు మొదలు పెట్టుకోండి. అందువల్ల మంచి లాభాలు వస్తాయి. ఎలాంటి ఆటంకాలు జరగవు. ఇక ఇలాగే ఈ రోజున ఎక్కువగా ఎరుపు, పసుపు, ఆరెంజ్ కలర్ ఈ మూడు రంగుల్లో ఉండే దుస్తులు వేసుకోవడానికి ప్రయత్నించండి. ప్రశాంతత వస్తుంది. ఇలా చేయడం వల్ల మీకు అన్నింటిలో చక్కగా కలిసొస్తుంది. ఇంట్లో చక్కగా దీపారాధన చేసుకోవడం మనస్సు కొంచెం ప్రశాంతంగా ఉండడానికి సంకేతం. ఇంట్లో దీపారాధన చేసుకుని ఇష్టదైవ నామస్మరణ చేసుకోండి. కులదేవత ఆరాధన తప్పకుండా చేసుకోండి. కులదేవత పేరు కింద కమెంట్ రూపంలో తెలియచేయడం మర్చిపోవద్దు. మీ ఆరోగ్యాన్ని కూడా మెరుగుపరిచే విషయాలపై కొంచెం దృష్టిని ఎక్కువగా పెట్టండి. మీకు ప్రయోజనకరమైన రోజుగా ఈ రోజు ఉండాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. చాలా రోజులుగా మీకైతే కొంచెంగా అనారోగ్య సమస్య ఉంది, ఒత్తిడి ఉంది. అనుకున్న పనులు ముందుకు సాగక కాస్త నిశ్శబ్దం, నిస్సత్తువ ఎక్కువైంది మీ జీవితంలో. అయితే వాటన్నింటికీ కూడా చెక్ పెట్టే రోజు ఇదిగా చెప్పొచ్చు. ఆరోగ్యంపై అవగాహన పెంచుకోండి. ఆరోగ్యానికి తగిన విశ్రాంతి తీసుకుని పెంపొందించుకునే ప్రయత్నం చేయండి. చాలా రోజులుగా రుణం కోసం ప్రయత్నిస్తుంటే ఈ రోజున వీరికి బ్యాంకు నుంచి ఏమైనా రుణాలు రావాల్సి ఉంటే శాంక్షన్ అవుతాయి. ఈ రోజున పొద్దున్నే జరుగుతుంది ఈ యొక్క పని. పెద్ద పార్టీలో కూడా మీరు అందరినీ కూడా ఆకర్షించగలుగుతారు. మిమ్మల్ని మీ గ్రూపు అందరికీ కూడా అవసరమైన ఈవెంట్ నిర్వహించడానికి తగ్గట్లుగా మీకు ఎక్కువ ఎనర్జీ ఉంటుంది. మిమ్మల్ని అందరూ విశ్వసనీయంగా పొగుడుతారు. బలమైన శక్తిగా ఈ రోజు ఎదగబోతున్నారు. మీ యొక్క కోరిక ఏదైనా ఉంటే భగవంతుడు నెరవేర్చేలాగా ఉంటాడు.
నిత్యం భగవన్ నామస్మరణ తప్పనిసరిగా చేసుకోండి. మీ మంచి మనసుకి అంతా మంచి జరుగుతుంది. మిమ్మల్ని సంతోషపెట్టే విధంగా ఎదుటి వారి యొక్క తత్వం కూడా, ఎదుటి వారి యొక్క ఆలోచనలు కూడా ఈ రోజున ఉండబోతున్నాయి. అంతా మంచి జరుగుతుంది. నిత్యం శివారాధన ఎంతో మేలు కలగజేస్తుంది. ఈ వీడియో కనుక ఫ్రెండ్స్ మీకు నచ్చితే ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.